Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని పేర్కొన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం మరి మరోసారి ఏపీ టెట్ నోటిఫికేషన్ విడుదల చేయడం, మరి ఈ ఏపీ టెట్ మరియు ఏపీ మెగా డిఎస్సికి ప్రిపరేషన్ కు ఆ, సమయం కావాలని చాలా మంది అభ్యర్థులు అడుగుతున్నటువంటి నేపథ్యంలో ఏపీ టెట్ కు తొంభై రోజులు, ఏపీ డిఎస్సికి తొంభై రోజుల సమయం ఇస్తూ ప్రభుత్వం అనుమతించడంతో ఏపీ టెట్ పరీక్షలు మరి దాదాపుగా అక్టోబర్ లో జరగబోతున్నాయి. మరి వీటికి సంబంధించిన ఫలితాలు నవంబర్ లో రాబోతున్నాయి. ఇక ఏపీ టెట్ ప్రక్రియ నవంబర్ కి పూర్తయితే ఇక డిఎస్సికి సంబంధించినటువంటి పరీక్షలు ఈ సంవత్సరంలో జరిగే అవకాశాలు ఉండవు. కాబట్టి రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే డిఎస్సి పరీక్షలు తర్వాత నియామక ప్రక్రియ అనేది ఉండబోతోంది అనేది మరి ఈరోజు మనం సాక్షి దినపత్రికల్లో సమాచారాన్ని చూడవచ్చు. మొత్తానికి ఈ సంవత్సరం డిఎస్సి పరీక్షలు జరగవని, వచ్చే సంవత్సరమే డిఎస్సి పరీక్షలు జరుగుతాయని, ఇది కావాలనే ప్రభుత్వం మరి మరింత ఆలస్యం చేయడానికి ఈ విధంగా ఉద్యోగ సంఘాలు, యువ సంఘాల పేర్లు చెప్తూ మరి ప్రభుత్వం కావాలనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను ఆలస్యం చేస్తోంది అంటూ మరి ఆరోపణలు గుప్పించడం జరుగుతుంది. ఇప్పుడు మనం చెప్పబోయే కథనం సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి కథనం. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ ఏడాది డిఎస్సి లేనట్టే, డిసెంబర్ నాటికి నియామక ప్రక్రియ పూర్తి చేసాం చేస్తామన్న హామీ గాలికి. టెట్ జూలై రెండు వేల ఇరవై నాలుగు షెడ్యూల్లో మార్పులు, ఆగస్టులో జరగాల్సిన పరీక్షలు అక్టోబర్ కు వాయిదా, నవంబర్లో టెట్ ఫలితాలు, మూడు నెలల తర్వాత డిఎస్సి. ప్రైవేట్ ఉద్యోగాలు మానుకొని సిద్ధమవుతున్న అభ్యర్థులు, నోటిఫికేషన్ ఆలస్యంతో మరి వారిలో ఆందోళన. అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి ప్రకటించి ఖాళీగా ఉన్న అన్ని ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీ నీరుగారుతోంది. ముఖ్యమంత్రిగా తొలి సంతకం డిఎస్సి ఫైల్ పైనే చేయడంతో ఉపాధ్యాయ అభ్యర్థులు చిగురించిన ఆశలు సన్నగిల్లుతున్నాయి. డిసెంబర్ నాటికి మొత్తం ప్రక్రియ పూర్తి చేస్తామని స్వయాన ముఖ్యమంత్రి చెప్పడంతో చేస్తున్న ప్రైవేట్ ఉద్యోగాలు వదిలేసి అభ్యర్థులు పరీక్ష కోసం సిద్ధమవుతున్నారు. నిరుద్యోగులు అప్పులు చేసి మరీ కోచింగ్ తీసుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం టెట్ షెడ్యూల్ ను మార్చడం వారికి ఆందోళన కలిగిస్తోంది. టెట్ డిఎస్సి మధ్య కనీసం తొంభై రోజులు గడువు కావాలని నిరుద్యోగ సంఘాలు విజ్ఞప్తి చేయడం వల్ల టెట్ షెడ్యూల్ ను మార్చామని ప్రభుత్వం చెబుతోంది. అలాగే కొత్తగా బీఈడి, డిఈడి పూర్తి చేసిన వారికి కూడా అవకాశం కల్పించడానికి ఈ నిర్ణయం తీసుకున్నామని పేర్కొంటోంది. అయితే నిజానికి వచ్చే విద్యా సంవత్సరం వరకు ఈ పోస్టును భర్తీ చేసే ఆలోచన ప్రభుత్వానికి లేనట్టు తెలుస్తోంది. కొత్త షెడ్యూల్ ప్రకారం టెట్ ను అక్టోబర్ మూడు నుంచి ఇరవై వరకు నిర్వహించనుంది. టెట్ ఫలితాలను నవంబర్లో విడుదల చేయనుంది. ఆ తర్వాత మూడు నెలలకు అంటే వచ్చే ఏడాదిలోనే డిఎస్సి నిర్వహించనుంది. ఈ నేపథ్యంలో మరో ఎనిమిది నెలల పాటు డిఎస్సి శిక్షణలోనే అభ్యర్థులు గడపనున్నారు. దీంతో అన్నాళ్ల పాటు అంటే అన్ని రోజుల పాటు ఉపాధి లేకుండా ఉండడం ఎలా అనే బెంగ వారిలో గుబులు రేపుతోంది. ముఖ్యంగా నిరుద్యోగులు ఆర్థిక ఇబ్బందులను తలుచుకొని తల్లడిల్లిపోతున్నారు. ఇక సంఘాల పేరుతో కాలయాపన. గత ప్రభుత్వం ఆరు వేల వంద టీచర్ పోస్టుల భర్తీకి ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది. దీంతో పాటే టెట్ ను ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఐదు వరకు నిర్వహించగా రెండు పాయింట్ మూడు మూడు లక్షల మంది హాజరయ్యారు. ఈ ఫలితాలను జూన్ ఇరవై ఐదున ప్రకటించారు. వాస్తవానికి ఎన్నికల కోడ్ లేకుంటే ఏప్రిల్లోనే డిఎస్సి పరీక్షలు పూర్తయ్యేవి. కానీ కూటమి ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని చెప్పి గత డిఎస్సిని రద్దు చేసింది. ఈ నేపథ్యంలో బీఈడి, డిఈడి పూర్తి చేసిన వారికి అవకాశం ఇవ్వాలని మరోసారి టెట్ నిర్వహణకు ఈ నెల రెండున నోటిఫికేషన్ ఇచ్చింది. అయితే టెట్ కు డిఎస్సికి మధ్య కనీసం తొంభై రోజుల గడువు కావాలని నిరుద్యోగ సంఘాల నుంచి ఒత్తిడి వస్తోందంటూ షెడ్యూల్ ను మళ్లీ మార్చారు. వాస్తవానికి గతంలో టెట్ అర్హత సాధించిన అభ్యర్థులకు ఆలస్యం లేకుండా డిఎస్సి నిర్వహించి ఈ ఏడాది బీఈడి, డిఈడి పూర్తి చేసిన వారికి మరో డిఎస్సిలో అవకాశం కల్పించాలని టెట్ క్వాలిఫైడ్ అభ్యర్థులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కానీ వారి అభ్యర్థనను ప్రభుత్వం పరిగణనలోకి తీసుకోలేదు. వాస్తవానికి కొత్త ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులను రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఉద్యోగ విరమణ చేసే సిబ్బంది సంఖ్య ఆధారంగా ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఇప్పుడే డిఎస్సిని ప్రకటిస్తే పోస్టులను భర్తీ చేయడం ఎలా అని టెట్ షెడ్యూల్ ను మార్చిందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలోనే ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసే అవకాశం ఉంది ఉంది. ఎవరు అడగకపోయినా మరోసారి టెట్ నిర్వహణ అనడం, ఇచ్చిన తొలి నోటిఫికేషన్ నే వాయిదా వేయడంపై నిరుద్యోగులు మండిపడుతున్నారు. ఇక ఆరు నెలల్లో పోస్టుల భర్తీ అని చివరకు తూచ్. తొలుత చంద్రబాబు డిసెంబర్ నాటికి పోస్టుల భర్తీ పూర్తి చేస్తామని ప్రకటించారు. అందుకు అనుగుణంగా చర్యలు చేపట్టాలని పాఠశాల విద్యాశాఖను ఆదేశించారు. ఈ మేరకు ఆగస్టులో టెట్ నిర్వహించేందుకు నోటిఫికేషన్ ఇవ్వడంతో సెప్టెంబర్లోనే డిఎస్సి కూడా పూర్తవుతుందని అభ్యర్థులు భావించారు. కానీ ఇప్పుడు టెట్ జులై పరీక్షలను అక్టోబర్ కు మార్చారు. ఈ ఫలితాలను నవంబర్లో విడుదల చేస్తామని షెడ్యూల్లో పేర్కొన్నారు. గతంలో ప్రకటించిన మేరకు టెట్ కు డిఎస్సికి మధ్య తొంభై రోజులు గడువు ఇచ్చినట్లయితే డిఎస్సి నోటిఫికేషన్ ఇక వచ్చే ఏడాది ఫిబ్రవరిలో ప్రకటించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తోంది. అంటే ఫిబ్రవరి నుంచి మూడు నెలల అనంతరం పరీక్షలు నిర్వహించి వచ్చే ఏడాది జూన్ జూలైలో పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేయనుంది. ఇది ముమ్మాటికే మోసమే. అధికారంలోకి వచ్చాక వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సిపై చేస్తామని నిరుద్యోగులకు చంద్రబాబు మాటిచ్చారు. కానీ గత ప్రభుత్వం ప్రకటించిన ఆరు వేల వంద పోస్టులకు మరో పదివేల పోస్టులు మాత్రమే కలిపి నోటిఫికేషన్ ఇవ్వడం లక్షలాది మంది నిరుద్యోగులను మోసం చేయడమే. మెగా డిఎస్సి వస్తుందని నమ్మిన నిరుద్యోగులకు మొండి చేయి చూపించారు. కొన్ని జిల్లాల్లో ఎస్జిటి పోస్టుల సంఖ్య బాగా తక్కువగా ఉంది. డిసెంబర్ నాటికి డిఎస్సి ప్రక్రియ ముగిస్తామని చెప్పిన చంద్రబాబు ఇప్పుడు వాయిదాలు వేయడం వెనుక కుట్ర ఉంది. చిన్న చిన్న ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటున్న వారు ఆ ఉద్యోగాలు వదులుకుని శిక్షణ తీసుకుంటున్నారు. నోటిఫికేషన్ ఆలస్యమైతే లక్షలాది మందికి ఆర్థిక కష్టాలు తప్పవు. ఇచ్చిన మాట ప్రకారం డిసెంబర్ నాటికి డిఎస్సి ప్రక్రియ పూర్తి చేయాలి. అలాగే జీవో నంబర్ వన్ వన్ సెవెన్ ను తక్షణమే రద్దు చేయాలి. నిరుద్యోగ భృతి, జాబ్ క్యాలెండర్ పై స్పష్టత ఇవ్వాలి. మేనిఫెస్టోలో నిరుద్యోగులకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి అంటూ రామచంద్ర ఎంబేటి ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ ఐక్య సమితి రాష్ట్ర అధ్యక్షుడు పేర్కొనడాన్ని మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని అంతా కూడా మనం గమనించినట్టయితే ప్రస్తుతం మరి టెట్ యొక్క షెడ్యూల్ అనేది వాయిదా వేయడం, అంటే పరీక్షలను అక్టోబర్లో నిర్వహించి ఫలితాలు నవంబర్లో విడుదల చేయడం అనేది, అలాగే మరి డిఎస్సి మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా మరి ఆల్మోస్ట్ గా ఫిబ్రవరిలో విడుదల చేసే అవకాశం ఉంది అనే సమాచారం ఇక్కడ మనకు అర్థమవుతోంది. ప్రభుత్వం కావాలనే ఈ నోటిఫికేషన్ ను వాయిదాలు వేస్తూ మొత్తానికి ప్రక్రియనంతా కూడా ఈ విద్యా సంవత్సరంలో పూర్తి చేసి మరి డిఎస్సి నియామకాలను వచ్చే విద్యా సంవత్సరంలో ఇవ్వాలి. అంటే మరి వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికల్లా ఈ నియామక ప్రక్రియనంతా పూర్తి చేసే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఉంది కనుక మరి ఈ నోటిఫికేషన్ కు సంబంధించి ఏపీ టెట్ పరీక్షలు ఎవరు అడగకపోయినా, అలాగే ఏపీ డిఎస్సి పరీక్షలకు సమయం ఎవరు అడగకపోయినప్పటికీ మరి ప్రభుత్వం పెంచింది అంటూ ఇక్కడ మనం ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి చెబుతూ ఉన్నాం. మరి మీ యొక్క అభిప్రాయం ఏంటి అనేది ఈ వీడియో యొక్క కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరి ప్రభుత్వం టెట్ మరియు డిఎస్సి ప్రిపరేషన్ కు సమయం ఇచ్చింది, మరి ఈ సమయం అనేది అనుకూలమా లేకుంటే ప్రతికూలమా అనే విషయాన్ని కూడా తెలియజేయండి. మొత్తానికైతే ఈ మెగా డిఎస్సి ప్రక్రియ అంతా కూడా మరి పూర్తవ్వడానికి ఈ విద్యా సంవత్సరం అంతా కూడా పట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి ఎవరైతే మెగా డిఎస్సిలో ఉద్యోగం సాధిస్తారో అటువంటి వారు మరి నెక్స్ట్ విద్యా సంవత్సరం నుంచే పాఠశాలలో మరి టీచర్ గా పనిచేసే అవకాశాలు ఉన్నాయి. కానీ గతంలో ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం అయితే డిసెంబర్ పది కల్లా మరి నియామక ప్రక్రియ పూర్తయ్యేది. కానీ అభ్యర్థుల అభ్యర్థన మేరకే మేము సమయం ఇచ్చామని ప్రభుత్వం చెబుతుంటే మరి కావాలనే ఈ విధంగా సమయం పెంచారు అంటూ ఇక్కడ ప్రతిపక్షాలు ఆరోపణలు చేయడాన్ని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. మరి మీ యొక్క అభిప్రాయాన్ని ఈ వీడియో యొక్క కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇది మరి మెగా డిఎస్సి మరియు ఏపీ టెట్ కు సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.